హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరూ చేసేలా కాకుండా ఒకసారి డిఫరెంట్గా పప్పు అయితే ఇలా రెడీ చేసి చూడండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. దాని ప్రిపరేషన్ అంటే చూసేద్దామా. అందుకు ముందుగా 5 మెంతాకు కట్టలు, 5 సిర్రా కట్టలు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత కందిపప్పునైతే ఒక కప్పు తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకుని ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత పప్పునైతే ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో వేసుకున్నా వేసుకోవచ్చు. అందులోనూ కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకుని పప్పునైతే ఇంకా బాగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఒక బాండలనైతే పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నూనెనైతే పోసుకొని అందులోనే తాలింపు గింజలన్నీ వేసుకొని కట్ చేసిన ఎండుమిర్చి, ఇంకా ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి, అవి కూడా వేసుకొని ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టమోటా అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఒక టమోటా సరిపోతుంది. ఆ తర్వాత టమోటా కూడా 2 మినిట్స్ మగ్గించుకుంటే చాలు, ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు. అందులోనే కొద్దిగా పసుపు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కలు చూసారు కదా, ఈ మామిడికాయ ముక్కలు వేసుకుంటే ఈ పప్పు చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ ముక్కలు కూడా ఆయిల్లో ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ మగ్గితే చాలు. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఆకుకూరలను అయితే వేసుకోవాలి. మెంతికూర ఇంకా సిర్రాకు కూడా వేసుకోవాలి. ఇలా పప్పు అయితే చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి, నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. రెండు కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమోటాలు మామిడి ముక్కలు ఇందులోనే మగ్గుతాయండి, అందువల్ల ఎక్కువసేపు మగ్గించుకోవాల్సిన అవసరం లేదు ముందుగానే. చూసారు కదా, ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టయితే ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఈలోపు పప్పులోకి చింతపండు రసం అయితే రెడీ చేసుకుంటున్నాను. పప్పు కూడా కొద్దిగా ఉడికిపోయింది కదా, చింతపండు రసం ఆల్మోస్ట్ నేను మామిడికాయ ముక్కలు ఇంకా టమాటా వేసాను కాబట్టి పులుపు అయితే చూసి వేసుకుంటున్నాను. ఒక కొద్దిగా చింతపండు రసం అయితే తీసుకున్నాను. చింతపండు రసం పోసిన తర్వాత పప్పు ఇంకో 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఈలోపు ఆకుకూర కూడా బాగా మగ్గింది కదా, పైన కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని ఇంకొకసారి కలబెట్టి ఇంకొక 5 మినిట్స్ అయితే ఆకుకూరని ఉడికించుకోవాలి. ఆకుకూర మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ అయితే ఆకుకూర మగ్గిపోతుంది. అది మగ్గేలోపు పప్పునైతే ఎనుపుకుంటున్నానండి. దాంట్లో వచ్చిన వాటర్ మాత్రం పక్కకు తీసుకొని పప్పు ఎనుపుకుంటున్నాను. నేను సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయట్లేదండి, దాంట్లో వచ్చిన వాటర్ మాత్రమే వాడుతున్నాను. ఈలోపు ఆకుకూర కూడా బాగా ఉడికిపోయింది. చూసారు కదా, మామిడికాయ ముక్కలు, టమోటా, ఆకుకూర మొత్తం కూడా బాగా మగ్గాయి ఆయిల్లోనే. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి పెద్ద కారం లేవని, మీకు పచ్చిమిర్చి కారమే సరిపోతుంది అనుకుంటే సపరేట్గా కారం అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు కారం పడుతుంది అంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఎనుపుకున్న పప్పునైతే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పప్పు కూడా మరి గంధంలాగా ఎనపద్దండి, కొద్ది పులుగులుగా ఉంటేనే బాగుంటుంది. వాటర్ అయితే నేను ఏమీ యాడ్ చేయలేదు, మీకు కావాలంటే కొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చు. మరీ పలచగా ఉంటే పప్పు బాగుంటుందండి, కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇంతే అండి, ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. నచ్చిందా పప్పు అయితే?
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.